అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ మీ సినిమాలో చాలా వేరియేషన్స్ ఉంటాయి యాక్షన్ డ్రామా కామెడీ రొమాన్స్ జానపదం మైథాలజీ ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్కి కామా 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 యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి వీటిల్లో మీకు బాగా నచ్చిన జానర్ ఏది నాకు అన్ని జానర్ల అసలు కామెడీను గ్లామర్ లేకుండా అసలు ఆలో ఉంచడం అసలు ముందు కామెడీ గ్లామర్ లేకుండా సినిమా ఉండదు అసలు ఎందుకంటే జస్ట్ అబ్జర్వ్ అన్నమయ్య సినిమాలో కూడా రెండు క్యారెక్టర్స్ని పెట్టి గుండ్ హనుమంతరావు బా బ్రహ్మానందని పెట్టి అంటే తర్వాత మోహన్ బాబు సేఫ్టీ అంటే అన్నీ అన్నీ ఉండాలి అనే ఒక స్ట్రాంగ్ బిలీఫ్ మనకు రాఘవేంద్రరావు గారి సినిమా అంటే ప్రేక్షకుడికి ఫుల్ మీల్స్ అంతే అది మెయిన్ ఉద్దేశం ఎప్పుడన్నా హారర్ కానీ సస్పెన్స్ థ్రిల్లర్ కానీ అలాంటి ట్రై చేసారా అండి అసలు మీకు ఇష్టమావి హారర్ సినిమా చూస్తే తలదించుకుంటాను వస్తాం అట్లా చూడండి అనమాట అయిపోయిన తర్వాత వేటగాళ్ళు ఒట్టి నిజం హారర్ కాదు ఒక బంగ్లాలో నుంచి నేను వేట ఇదిలా పాటలాగా ఇది పువ్వులు పూయిన తోట అని ఫైనల్ గా అది అక్కడ మదరే విడిపిస్తాడని అంతకన్నా ఇంకా అంతకన్నా హారర్ లోకి వెళ్ళారు అసలు అసలు చూడండి అసలు థియేటర్కి వెళ్తాను అది ఆ ఎపిసోడ్ వచ్చినప్పుడు మొట్ట తలదించుకుంటాము అదొకటి గొంతులో క్యాన్సర్ సిగరెట్లు ఏమైనా కూడా తల్లదించుకుంటాడు సో అసలు అలాంటివి కూడా చూడరు అంటే ఏదైనా అన్ప్లెజెంట్ అనిపించింది అసలు చూడరు యూజువల్గా బాధ వచ్చింది సో అయితే మీరు అనేకమైనటువంటి ప్రసిద్ధ మ్యూజిక్ డైరెక్టర్స్ తో కూడా పనిచేశారు మీ సినిమా అని అంటే మ్యూజిక్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది అన్నది మాకు అర్థమైపోతుంది మ్యూజిక్ పట్ల మీకు ఉన్నంతవంటి కమాండ్ అనుకోవచ్చు లేకపోతే మీకు అది ప్రత్యేకమైన ఇంట్రెస్టా మ్యూజిక్ ద్వారా కూడా ప్రజల్ని ఒక కనెక్షన్లోకి తీసుకొచ్చేస్తారు మీరు ఏంటి మీకు అంత మ్యూజికల్ సెన్స్ మీ రూమ్లోకి రాగానే రాఘవేంద్ర గారు ఆ పక్కన ఆ కీబోర్డ్ అది చూసి కూడా అవ్వ క్వశ్చన్ కరెక్టే లే కరెక్ట్గా అడుగుతున్నా నేను అని అనిపించింది మీకు మ్యూజిక్ అంటే అంత ప్రత్యేకమైన ఎఫినిటీ దేనికి మొదటి నుంచి ఫస్ట్ పిక్చర్స్ అన్ని చక్రవర్తి చేసాడమ్మా చక్రవర్తి నేను క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట అతనికి హార్మోని కానీ సరిగమలు కానీ తెలియదు బాండ్ గిఫ్ట్ అంటారే ఏ ఏ లైన్ ఇచ్చినా కూడా ట్యూన్ అనమాట సో ఎప్పటితో జర్నీ మ్యాక్సిమం ముప్పై నలభై సినిమాలు చేసామమ్మా తర్వాత మహాదయం ఉన్నారు తర్వాత పెద్ద చేంజ్ అసలు మ్యూజిక్లో సెన్సేషన్ చేసింది మన ఏడరాజే గారు కోటితో చేశాను విద్యాసాగర్తో చేశాను రాజేశ్వరతో చేశాను సత్యం చేశాను అండ్ ట్వంటీ ఫోర్ పిక్చర్స్ ట్వంటీ త్రీ పిక్చర్స్ అయినాయి కేరాణితో నా కాంబినేషన్ సెన్సేషనల్ హిట్స్ అమ్మన్నీ ఎందుకంటే మా ఇద్దరికి మంచి అర్థమైపోతుంది కెమిస్ట్రీ హాల్లో ఇప్పుడు ఏ సినిమా అయినా సరే కేరాణ లేకపోతే నేను పని చేయలేదనమాట అంత సింక్ అయిపోయారు సింక్ అయిపోయి ఫ్యామిలీ ఫ్యామిలీగా కూడా బాగా వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలుస్తాం మూడు ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలవడం అంటే దా కిరాణి దగ్గర నుంచి నేర్చుకుంది ఏంటంటే కొంచెం రాగాల గురించి కానీ ఇది కానీ ఇదే రాగం అని అడిగి కిరాణిలో గొప్పతనం ఏంటంటే పల్లవులు ఆల్మోస్ట్ సిచ్యువేషన్ బట్టి తనే చాలా వరకు కాంట్రిబ్యూషన్ ఉంటుంది అలా మ్యూజిక్ అస్టెంట్ ఉన్నప్పుడే అరవ పాటలు అన్నీ పాడుకునేవాడిని అండ్ మేము హాలిడేస్కి నేను మా బ్రదరు విలేజ్కి వెళ్ళేవాడు కేసరపల్లి మాది వెళ్ళినప్పుడు సినిమా అంటే వాళ్ళు క్రేజ్ రోజుల్లో ఇప్పుడు అంత క్రేజ్ ఇప్పుడు కూడా అంతే క్రేజ్ ఉందండి లేదనుకోగదు సినిమా సరే పాట పాడం అనేవాడు నేను మా నాన్న కలిసి డ్యూటీ పాడేవాడు అబ్బో గుర్తుందా ఏదన్నా ఒకటి రెండు లైన్లు ఇప్పుడు పాడగలరా జస్ట్ ఒక అంటే విలేజ్ లైఫ్ నాకు బాగా ఇష్టం అమ్మా అందులో తర్వాత సినిమాలు చాలా సినిమాలు విలేజెస్ లోనే తీసాను సో ఇండస్ట్రీ కండి హీరో విక్టరీ వెంకటేష్ గారి దగ్గర నుంచి శ్రీదేవ్ గారి దగ్గర నుంచి దగ్గర దగ్గర డెబ్బై మంది హీరోయిన్లని పాతిక మంది స్టార్ హీరోస్ని ఎందరో దర్శకుల్ని పరిచయం చేసిన మీకు వాళ్ళలో చూసిన వెంటనే ఈ క్వాలిటీ డెఫినెట్లీ వీళ్ళని షైన్ చేసేలా చేస్తుంది అని మీరే ముందర ఎనలైజ్ చేసుకుంటారా వాట్ క్వాలిటీ ఏం చూస్తారు మీరు వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసే ముందు హీరోకి అడ్వాంటేజ్ ఏంటన్నా అన్ని తనే చేస్తాడు ఇంట్రొడక్షన్ కానీ డ్యాన్స్లు కానీ ఫైట్లు కానీ విలనతో పోరాడి ప్రజల కోసం ఏదో చేయటం సో హీరోయిన్స్ కేవలం అందంగా చూపించాలనేది మైండ్లో ఆల్రెడీ అందంగా ఉన్నా కూడా ఒకసారి రాజమౌళి ఒక ఇంటర్వ్యూలో నన్ను అడిగాడు మేము చాలా పాటల్లో హీరోయిన్ బాగా చూపించాలనుకుంటున్నాం అనుకుంటామండి మీ దాంట్లోనే ఎక్కువ బాగుంటారు కారణం ఏంటన్నారు అట్లా నేను ఏమన్నా అంటే హీరోయిన్ రాగానే ఫేస్ ఎంక చూడండి నేను అసలు అనగానే అందరు గొల్లని నవ్వారు అంటే సదాకని చెప్పి ఏంటంటే ఎవరు పూర్తిగా అందంగా ఉండరమ్మా కొంతమంది నవ్వు బాగుంటుంది కొంతమంది కళ్ళు బాగుంటాయి కొంతమంది సో ఏది బాగాదో అది అది చూపించకుండా అవార్డ్ చేయటమే మీ గొప్పతనం మీ స్కిల్ లేకపోతే కొంచెం అటు ఇటుగా ఉంటే చుట్టూ పూలు పెట్టి అందులోంచి అమ్మాయి అదా పూలకి అసలు కారణం అలా అల్టిమేట్గా ఏంటంటే లక్షాధికారికైనా రిక్షావాడికైనా సరే వాళ్ళు చేయలేని చూడలేని తెర మీద కనపడితేనే పర్టికులర్గా కింద స్థాయి వాళ్ళు అయితే మటుకు వాళ్ళే శ్రీదేవ్తో డాన్స్ చేసినట్టు వాళ్లే జయస్వత్తో డాన్స్ చేసినట్టు వాళ్లే విజయశాంత్తో డాన్స్ చేసినట్టు ఊహించుకుంటారు కంపల్సరిగా సినిమా రిలీజ్ అయిన తర్వాత విజయవాడ వెళ్ళేవాడిని విజయవాడ ఏలూరు ఇవన్నీ వాళ్ళ కామెంట్స్ చాలా విచిత్రంగా ఉంటాయి మనం ఊహించిన దానికన్నా కూడా జగదాగర్ అతను సందర్కి శ్రీకాకుళం ఎక్కడికి వెళ్తే ఒక అతను అన్నాడు ఈ సినిమా ఎవరైనా సరే మూడు సార్లు దూడాలండి మూడేంటర్ లెక్క అని అడిగాను నేను ఒకసారి చిరంజీవి కోసం చూడాలి ఏం చేస్తున్నాడని ఒకసారి శ్రీదేవి కోసం చూడాలి ఏం చేస్తున్నాడని ఒకసారి ఇద్దరిని కలిపి చూడాలి అంటే వాడు ఎంత ఆలోచన మనం కూడా ఈ యాంగిల్లో చూస్తే ఇద్దరు అద్భుతంగా చేస్తా ఉంటే ఇద్దరు రెండు ఉన్నారు ఎవరిని చూసి న్యాయం చేస్తాం అందునే అంత అన్ని రోజులు కానీ అన్ని సో వాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి మనం ఆడియన్స్ దగ్గర నుంచి మనం తీసి పంపించేటం కాదు తర్వాత అప్పుడు ఓన్లీ ల్యాండ్ లైన్లు కనుక ఏంటి సినిమా పరిస్థితి అంటే వాళ్ళు ఫోన్లో చెప్పారు